ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు ట్రోఫీ కాంట్రవర్సీపై తెలుగు ఆటగాడు Teamindia ప్లేయర్ తిలక్ వర్మ స్పందించాడు. సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన పాకిస్తాన్తో ఫైనల్ అనంతరం తాము గంటసేపు మైదానంలోనే గడిపామని, గ్రౌండ్లో ట్రోఫీ ఎక్కడా కనిపించలేదని చెప్పాడు. ఆసియా క్రికెట్ కౌన్సిల్ అధ్యక్షుడు పీసీబీ చైర్మన్ మోసిన్ నఖ్వీ చేతిలో ట్రోఫీ లేదని చెప్పాడు. అయితే ఫైనల్లో భారత్ గెలిచిన నఖ్వీ ఇప్పటి వరకు ట్రోఫీ ఇవ్వని విషయం తెలిసిందే. ఈ విషయంపై తిలక్ వర్మ మాట్లాడుతూ, దుబాయ్ మైదానంలో అందరం ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు ట్రోఫీ కోసం ఎదురు చూస్తున్నాం. దాదాపు గంట గడిచిన ట్రోఫీ మా చేతికి రాలేదు. అందరూ టీవీల్లో చూసే ఉంటారు. Teamindia ప్లేయర్స్ చాలా మంది మైదానంలోనే పడుకొనున్నాం. అర్షదీప్ సింగ్ మాత్రం రీల్స్ చేస్తూ అందరినీ అలరించాడు. ఇక మైదానంలో ఎక్కడా కూడా మాకు ట్రోఫీ కనిపించలేదు. ఇక ఎంతకీ ట్రోఫీ రాదని స్పష్టమైన తర్వాత కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ నేతృత్వంలోని Teamindia నిరాశ చెందకుండా తమ విజయాన్ని ప్రత్యేక పద్ధతిలో సెలబ్రేట్ చేసుకోవాలని నిర్ణయించుకుంది. రెండు వేల ఇరవై నాలుగు టీ ట్వంటీ ప్రపంచ కప్లో Rohit Sharma జట్టు చేసిన ఐకానిక్ స్లో మోషన్ వాక్ తరహాలో ఆసియా కప్ ట్రోఫీ లేకుండానే హాస్యాస్పదంగా వేడుకలు చేసుకున్నారు. ఈ ప్రత్యేకమైన నో ట్రోఫీ వేడుక ఆలోచన అర్షదీప్ సింగ్ దే అని తిలక్ వర్మ తెలిపారు. ట్రోఫీ లేకుండానే రెండు వేల ఇరవై నాలుగు టీ ట్వంటీ ప్రపంచ కప్ లో సెలబ్రేట్ చేసుకున్న విధంగానే చేద్దామని అర్షదీప్ చెప్పడంతో అందరం వెంటనే సరే అన్నాం. ఆ తర్వాత మేము ఆ ఐకానిక్ స్టైల్లో సెలబ్రేషన్ ను కొనసాగించామని తిలక్ వివరించారు. అయితే ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు ఫైనల్లో ముందుగా బ్యాటింగ్ చేసిన పాకిస్తాన్ నూట నలభై ఆరు పరుగులకు ఆల్అౌట్ అయింది. భారత్ మరో రెండు బంతులు ఉండగానే ఐదు వికెట్స్ కోల్పోయి లక్ష్యాన్ని ఛేదించింది. ఇరవై పరుగులకే మూడు వికెట్స్ కోల్పోయిన Teamindia ను తిలక్ వర్మ ఆదుకున్నాడు. యాభై మూడు బంతుల్లో అరవై తొమ్మిది రన్స్ చేసి జట్టు విజయంలో కీలక పాత్ర పోషించాడు.